హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. Richest persons మాదిరిగానే richest ఆలయాలు కూడా ఉన్నాయి. మరి భిన్నత్వంలో ఏకత్వానికి ప్రసిద్ధి చెందిన భారతదేశం ఇస్లాం, క్రైస్తవం, బౌద్ధ మతం వంటి అనేక మతాలకు నిలయం. అయితే వీటన్నిటిని మించి హిందువులు మెజార్టీగా జీవిస్తున్నారు. భారతదేశం హిందూ మతం ప్రాచీన సంప్రదాయాలకు పుట్టినిల్లు. మన దేశంలో అత్యధిక సంఖ్యలో హిందూ దేవాలయాలు ఉన్నాయి. దేవాలయం అనగా భగవంతుడు కొలువైన ప్రదేశం అని అర్థం. భగవంతుడు అక్కడ కొలువై ఉంటాడని నమ్మి భక్తులంతా దేవాలయాలకు వెళ్లి ప్రార్థిస్తారు. అలా కొన్ని ప్రదేశాల్లో ఉన్న దేవాలయాలు ఎంతో ప్రసిద్ధి చెందినవి. అక్కడకు వెళ్లి దేవుణ్ణి ప్రార్థిస్తే వారి కోరికలు తీరుతాయి అనే నమ్మకం భక్తుల్లో ఎక్కువగా ఉంటుంది. అలాంటి కొన్ని ప్రసిద్ధమైనవి మరియు అత్యంత ధనికమైన ఆలయాల గురించి, అసలు అవి అత్యంత ధనిక ఆలయాలుగా ఎలా ప్రసిద్ధి చెందినవో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా దేవాలయాలకు భక్తులు విరాళంగా డబ్బు, బంగారం, వెండి, వజ్రాలు ఇస్తారు. ఇక దర్శన కానుకలుగా పూలు, పళ్ళు, కొబ్బరికాయలు ఇలాంటివి ఇస్తూ ఉంటారు. ఇక వారు మొక్కుకున్నవి జరిగితే కృతజ్ఞత రూపంలో వారు దేవుడికి కానుకలు ఇస్తారు. అలా కానుకల రూపంలో దేవుడికి వచ్చినవే ఈ దేవాలయాల్లో ఉండటం వలన ఈ దేవాలయాలు అత్యంత ధనిక ఆలయాలుగా ప్రసిద్ధి చెందినవి. అంటే ఇక్కడకు ఎందుకు అంతమంది భక్తులు వస్తున్నారు, ఎందుకు అంతగా విరాళాలు ఇస్తున్నారు అంటే ఇక్కడకు వచ్చి వాళ్ళు మొక్కుకున్నవి జరుగుతున్నవి కనుక. మరి ఆ ఆలయాల గురించి తెలుసుకుందాం. మొదటిది శ్రీ పద్మనాభస్వామి ఆలయం. కేరళలో అత్యంత ప్రసిద్ధి చెందిన విష్ణు ఆలయాలలో శ్రీ పద్మనాభస్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయం కేరళలో తిరువనంతపురం తూర్పు కోట లోపల ఉంది. విష్ణువు ఇక్కడ శయన భంగిమలో అనంతునిపై పడుకొని ఉన్నట్లుగా ప్రతిష్ఠించబడ్డాడు. ఈ ఆలయాన్ని చంద్రుడు, ఇంద్రుడు సందర్శించారని చెప్తారు. ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక ఆలయంగా నిలిచింది. దాదాపు మూడు వందల ఇరవై బిలియన్ల బంగారం మరియు ఇతర ఆస్తులు కలిగి ఉంది. ఇక్కడ బంగారు విగ్రహాలు, బంగారు పచ్చలు, పురాతన వెండి, వజ్రాలు, ఇత్తడి ఉన్నాయి. రెండు వేల పదిహేనులో ఆలయం లోపల ఇప్పటికే వాల్ట్ బీకి మించి దాచిన నిధి ఖజానా కనుగొనబడింది. పురాణాల ప్రకారం రెండు అపారమైన నాగపాములు అంతర్లీనంగా దాగి ఉండి గదిని రక్షిస్తున్నాయని చెప్తారు. దీనినే నాగబంధం అని అంటారు. ఇది ఇండియాలోనే అత్యంత ధనిక ఆలయం. ఈ ఆలయం కింద సుమారు ఒక ట్రిలియన్ రూపీస్ విలువ చేసే సంపద ఉంది అని చెప్తారు. ఆలయానికి భక్తులు కిరీటాలు, నగలు, విగ్రహాలు, బంగారు ఆభరణాలను భగవంతుడైన విష్ణువుకి భక్తులు సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న మహావిష్ణు బంగారు విగ్రహమే ఐదు వందల కోట్లు ఉంటుంది అని అంచనా.
ఈ ఆలయ సంపద నూట ఇరవై వేల కోట్లు ఉంటుంది. వార్షిక ఆదాయం లక్ష కోట్ల పైనే. తరువాతది తిరుమల తిరుపతి ఆలయం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతిలోని తిరుమల కొండల మధ్యలో ఉంది. ఆలయంలోని ప్రధాన దైవం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయాన్ని పదవ శతాబ్దంలో తొండమాన్ చక్రవర్తి నిర్మించాడు. ఆలయం పదహారు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ ఆలయానికి రోజు దాదాపు లక్షకు పైగా భక్తులు, సందర్శకులు వస్తూ ఉంటారు. ప్రతిరోజు సుమారు ఆరు మిలియన్ల రూపాయలు డొనేషన్ల రూపంలో ఆలయానికి వస్తూ ఉంటాయి. తొమ్మిది వందల కోట్ల నికర విలువ కలిగిన సుమారు వంద టన్నుల బంగారు ఆభరణాలు ఉన్నవి. ప్రతి సంవత్సరం ఆలయ అధికారులు సుమారు మూడు వేల కిలోల బంగారు ఆభరణాలను నేషనల్ బ్యాంక్లో గోల్డ్ డిపాజిట్ చేస్తారు. ఇవి అన్ని భక్తుల నుంచి వచ్చే కానుకలే. ఇండియాలో అత్యంత సంపన్న ఆలయాలలో ఇది ఒకటి. తిరుపతి హుండీ ఆదాయం రోజుకు కోటి వరకు ఉంటుంది అంటారు. హుండీ వార్షిక ఆదాయం ఒకటి పాయింట్ నాలుగు కోట్లు ఉండవచ్చు అని అంచనా. ఇంకా ఇక్కడ విలువైన లోహాలు, భక్తుల నుంచి వచ్చే తల వెంట్రుకలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, వీటిపై వచ్చే వడ్డీ, వివిధ టీటీడీ ఆధ్వర్యంలో నడిచే ట్రస్టులకు విరాళంగా వంద కోట్ల రూపాయలు అనేక వనరుల ద్వారా ఆలయం సంపాదిస్తుంది. ఈ ఆలయం వార్షిక ఆదాయం ఆరు వందల యాభై కోట్లుగా అంచనా. ఇంత ఆదాయం వస్తుంది అంటే నిజంగా స్వామివారి మహిమలు లేకుండా ఉంటే వస్తాయా చెప్పండి. తరువాతి ఆలయం గురువాయూర్ ఆలయం, కేరళ. శతాబ్దాల నాటి ఈ క్షేత్రంలో విష్ణువును కృష్ణుడుగా పూజిస్తారు. ఇక్కడికి ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా ప్రపంచ నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయం సుమారు ఐదు వేల సంవత్సరాల నాటిది అని చెప్తారు. శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన ఈ ఆలయంలో ప్రధాన దైవం కృష్ణుడు. ఈ ఆలయానికి అపారమైన సంపద ఉందని, రెండు కోట్ల బ్యాంక్ డిపాజిట్ ఉందని, ఇవి కాకుండా ఆలయానికి రెండు వందల డెబ్బై ఎకరాల భూమి కూడా ఉంది. ఇంకా అపారమైన బంగారం మరియు వెండి, వజ్రాలు, విలువైన రాళ్లు కూడా ఉన్నాయి. వార్షిక ఆదాయం రెండు వందల యాభై కోట్లు పైనే. త్రిచూర్ జిల్లాలో ఉన్న ఈ ఆలయం ఏనుగుల పండుగకు కూడా ప్రసిద్ధి చెందింది. తరువాతి ఆలయం గోల్డెన్ టెంపుల్, అమృత్సర్, పంజాబ్. అమృత్సర్ నడిబొడ్డున ఉన్న గోల్డెన్ టెంపుల్ అత్యంత ప్రసిద్ధమైనది. దీనిని ఐదవ సిక్కు గురు అర్జున్ నిర్మించారని చెప్తారు. దీనిని శ్రీహర్ మందిర్ సాహిబ్ అని అంటారు. ఈ ఆలయాన్ని మార్బుల్తో, బంగారంతో పద్దెనిమిది వందల ముప్పైలో మళ్లీ పునర్నిర్మించారు. ఈ గోల్డెన్ టెంపుల్ అందం మరియు ఆధ్యాత్మికతతో ఇక్కడికి భక్తులను ఆకట్టుకుంటుంది. దాదాపు నాలుగు వందల కిలోల బంగారాన్ని ఈ ఆలయం పై అంతస్తు తయారు చేయడంలో ఉపయోగించారు. కనుకనే దీనిని గోల్డెన్ టెంపుల్ అని పిలుస్తారు.
ఈ క్షేత్రం వార్షిక ఆదాయం ఐదు వందల కోట్ల పైనే ఉంటుంది. కనుక ఇది అత్యంత ధనిక ఆలయాల్లో ఒకటిగా చెప్తారు. తరువాతది సోమనాథ్ ఆలయం, గుజరాత్. భారతదేశంలో పన్నెండు పవిత్ర జ్యోతిర్లింగాలలో మొదటిది ఉద్భవించిన ప్రదేశంగా గుజరాత్లోని ఈ ఆలయాన్ని చెప్తారు. ఈ ఆలయం లోపల భాగంలో నూట ముప్పై కిలోల బంగారం, దాని శిఖరం పైన మరో నూట యాభై కిలోల బంగారం ఉంది. ఈ ఆలయాన్ని చాలాసార్లు ధ్వంసం చేశారు. స్వతంత్రం వచ్చిన తరువాత మళ్లీ పునర్నిర్మించారు. పదిహేడు వందల ఎకరాల భూమితో సహా బంగారు డిపాజిట్లను ఈ ఆలయం కలిగి సంపన్న ఆలయాల్లో ఒకటిగా నిలిచింది. తరువాతి ఆలయం వైష్ణోదేవి ఆలయం, జమ్మూ. వైష్ణోదేవి ఆలయం హిందువులకు ప్రధాన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఇది కత్రాకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఐదు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉన్న త్రికూట గుహలో ఈ ఆలయం ఉంది. తిరుపతి తరువాత ఎక్కువగా సందర్శకులు దర్శించే ఆలయం ఇది. ఇక్కడ దుర్గాదేవిని వైష్ణోదేవిగా పూజిస్తారు. నూట ఎనిమిది శక్తిపీఠాలలో ఒకటిగా ఈ ఆలయాన్ని చెప్తారు. భారతదేశంలో అత్యంత ధనిక ఆలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది ఈ ఆలయం. వార్షిక ఆదాయం సుమారు ఐదు వందల కోట్ల పైనే. ఇక్కడ విరాళాలుగా రెండు వేల కిలోల బంగారం, ఐదు వేల కిలోల వెండి, రెండు వేల కోట్ల నగదు ఉన్నట్లుగా సమాచారం. ఈ గుహల చరిత్ర అయితే తెలియదు, కానీ ఇవి మిలియన్ల సంవత్సరాల పురాతనమైనవిగా చెప్తారు. తరువాత ఆలయం షిరిడి సాయిబాబా ఆలయం, మహారాష్ట్ర. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల ఇరవై రెండులో నిర్మించారు. ఈ ఆలయానికి ప్రపంచ నలుమూలల నుండి ప్రతిరోజు ఇరవై ఐదు వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ సాయిబాబా కూర్చున్న సింహాసనం తొంభై నాలుగు కిలోల బంగారంతో చేయబడింది. రెండు వేల ఇరవై రెండులో భక్తులు షిరిడి సాయి ట్రస్ట్కి పద్దెనిమిది వందల కోట్ల కంటే ఎక్కువ విలువైన విరాళాలు అందించారు. ఈ విరాళాలు నగదు, చెక్కు, డిమాండ్ డ్రాఫ్ట్ల ద్వారా ఆన్లైన్ చెల్లింపులు, బంగారం, వెండి రూపంలో ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు యాభై వేల నుంచి లక్ష మంది భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించే ప్రసాదాలయాన్ని నిర్మించి నడుపుతున్నది ఈ ఆలయం. తరువాతది సిద్ధి వినాయక ఆలయం. మహారాష్ట్రలో ఉన్న ఈ ఆలయ ప్రధాన దైవం వినాయకుడు. ఇక్కడ వినాయకుడికి నాలుగు కిలోల బంగారం ధరిస్తారు. అదనంగా నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు నికర విలువ విరాళాల ద్వారా మరియు ముప్పై లక్షల రూపాయలు రోజువారీ ఆదాయం వస్తుంది. ఇక్కడ కొలువైన గణపతికి ఒక విశిష్టత ఉంది. అది వినాయకుడి తొండం కుడివైపుకు వంగి ఉంటుంది. ఇక్కడ సిద్ధి వినాయకుని గణేష్జీ అని పిలుస్తారు. సిద్ధి వినాయక అంటే ప్రతి ప్రార్థన నెరవేర్చే దేవుడు అని అర్థం. ఈ ఆలయం దాదాపు రెండు వేల సంవత్సరాల నాటిది అని అంటారు. ఈ ఆలయ వార్షిక ఆదాయం నూట ఇరవై ఐదు కోట్ల పైనే. తరువాతది పూరి జగన్నాథ్ స్వామి ఆలయం. ఒడిశాలో ఉన్న ఈ ఆలయం దేశంలోని అత్యంత ధనిక ఆలయాల్లో ఒకటిగా చెప్తారు.
పదకొండవ శతాబ్దంలో ఇంద్రద్యుమ్న మహారాజు దీనిని నిర్మించాడు. జగన్నాథ ఆలయంలో శ్రీకృష్ణుడు జగన్నాథుడుగా నివాసం ఉంటాడు. ఇది హిందువులకు అత్యంత ప్రియమైనదిగా భావిస్తారు. అర్ధరూపుడైన దేవుడు ప్రపంచాన్ని చూసే ప్రదేశం ఇది. సుమారు మూడు వందల సంవత్సరాల నాటి వైష్ణవ ఆలయం ఇది. ఇక్కడ కృష్ణుడు, బలభద్రుడు మరియు సుభద్రలు ప్రధాన దైవాలు. ఇది ఒడిశా రాష్ట్రంలోని అతిపెద్ద ఆలయం. చార్ధామ్ యాత్రలలో ఇది కూడా ఒకటి. ఈ ఆలయం నికర విలువ వంద కోట్లు పైనే. జగన్నాథుడి పేరిట రిజిస్టర్ చేయబడింది. సుమారు ముప్పై వేల ఎకరాల భూమి కూడా కలిగి ఉంది. పండుగల సమయాల్లో దేవతల విగ్రహాలని మూడు వందల కిలోల బంగారంతో అలంకరిస్తారు. ఈ ఆలయం వార్షిక ఆదాయం నూట యాభై కోట్ల పైనే. తరువాతి ఆలయం మదురైలో ఉన్న మీనాక్షి ఆలయం. ఈ ఆలయం తమిళనాడులో ఉంది. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు మధుర మీనాక్షిగా, సుందరేశ్వరుడుగా దర్శనమిస్తారు. ఈ ఆలయానికి రోజు ముప్పై వేల మంది కంటే ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయం వార్షిక ఆదాయం రెండు వందల యాభై కోట్లు పైనే. భారతదేశం సంస్కృతిని, వారసత్వ సంపదని కాపాడుతుంది అనడానికి ఈ ఆలయాలే ఉదాహరణ. ఇవి ధనిక ఆలయాలే కాదు, వీటి నిర్మాణ శైలి కూడా ఆకట్టుకుంటుంది. ఇంకా మీకు తెలిసినవి ఉంటే చెప్పండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.